హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను గుంతపొంగనాలు ఏ విధంగా చేస్తానో చూపిస్తాను. మొత్తం ప్రిపరేషన్ అంతా చూపిస్తాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనిలో ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ కప్పుతోనే 2 కప్పుల రవ్వ తీసుకున్నాను. ఆ రవ్వలో తగినంత సాల్టు, 2 కప్పుల రవ్వ వేసినాం కాబట్టి ఈ రవ్వలో ఈ సాల్ట్ని అంతా మిక్స్ చేసి 1 కప్పు పెరుగు, వేసి బాగా కలపాలి. ఈ రవ్వలో పెరుగు అంతా కలిసిపోయేటట్టు మిక్స్ చేయాలి. కొన్ని వాటర్ కూడా కలిపేసి మంచిగా కలిపేసేయాలి. రవ్వను మరీ చిక్కగా కాకుండా కొంచెం ఇలా పలసగా ఉండేటట్టు కలపాలి. ఎందుకంటే రవ్వ నానిన తర్వాత అందులో వాటర్ అంతా పీల్చుకుంటుంది కాబట్టి ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ ఈ రవ్వ మిశ్రమాన్ని పక్కకు పెట్టాలి. ఇప్పుడు 2 ఉల్లిగడ్డలు, ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు గింజలు ఫ్రై చేయడానికి ఒక చిన్న ప్యాన్ పొయ్యి పైన పెట్టి అది కొంచెం వేడైన తర్వాత కొంచెం ఆయిల్ అవి మగ్గడానికి మాత్రం వేసి కొంచెం నూనెను కాగనివ్వాలి. కొన్ని పోపు గింజలు వేయాలి ఇందులో. పోపు గింజలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో తరిగి పెట్టిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ మొత్తం వేసి కొంచెం సేపు ఫ్రై చేయాలి.
కొంచెం సేపు ఫ్రై చేయాలి. అట్లనే కొంచెం మెత్తగా రావాలి ఉల్లిపాయ. ఈ ఫ్రై చేసిన ఆనియన్ పచ్చిమిర్చిలను ఈ రవ్వలో కలిపేయాలి మొత్తం. వీటన్నిటిని మంచిగా రవ్వ మిశ్రమంలో కలపాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీంట్లో కొంచెం చిటికెడంత వంట సోడా వేయాలి. వేసి ఈ రవ్వ మిశ్రమంలో మొత్తం కలిసేలాగా కలిపేసేయాలి. ఇప్పుడు పొంగనాల పిండి రెడీ అయింది. పొంగనాలు వేయాలి. ఇప్పుడు గుంత పొంగనాల ప్లేట్ పెట్టి అందులో కొంచెం కొంచెం అన్నిట్లలో కొంచెం కొంచెం ఆయిల్ వేయాలి. అన్నింట్లలో ఆయిల్ వేసిన తర్వాత ఈ గుంత పొంగనాల పిండిని ఒక్కొక్క దాంట్లో వేసి మొత్తం అన్నింట్లలో పిండేసి కొద్దిసేపు మంచిగా ఫ్రై కానివ్వాలి. మూత పెట్టి మంచిగా ఫ్రై కానిద్దాం. టేస్టీ టేస్టీ పొంగనాలు రెడీ అయినాయి ఫ్రెండ్స్. మళ్ళీ రెండో అవి కూడా వేసిన ఫ్రెండ్స్. ఎంత మంచిగా ఫ్రై అవుతున్నాయి చూడండి. ఒక 2-3 మినిట్స్ ఫ్రై అయితే మళ్ళీ తిప్పివేయాలి. రెండో సైడ్ తిప్పేసిన ఎంత మంచిగా ఫ్రై అయినాయి చూడండి. ఎంతో టేస్టీ అయినా గుంత పొంగనాలు రెడీ అయినాయి.
గుంత పొంగనాల్లోనికి చట్నీ చేయడానికి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఒక గుప్పెడన్ని పల్లీలు, 4 పచ్చిమిర్చి చిన్నగా దంచి వేయాలి. పల్లీలను పచ్చిమిర్చిని మంచిగా ఫ్రై చేయాలి. పల్లీలు పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అవుతున్నాయి. కొద్దిసేపు అయితే మొత్తం ఫ్రై అవుతాయి. పల్లీలు పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయినాయి. స్టవ్ బంద్ చేసి వీటిని ఆరనిద్దాం. ఈ చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా చట్నీ చేసుకుందాం. ఇక టేస్టీ మిక్స్ చట్నీని మంచిగా మిక్సీ పట్టినాం. మెత్తటి చట్నీ రెడీ అయింది. మిరపకాయలు పల్లీలు వేయించిన బాండిలోనే కొంచెం ఆయిల్ వేసి ఈ చట్నీకి పోపు పెడదాం. కొంచెం జీలకర్ర ఆవాలు, ఒక 4 ఒట్టి మిరపకాయలు వేసి తాలింపును కొంచెం ఫ్రై కానిద్దాం. తాలింపు బ్రౌన్ కలర్ అయింది. అందులో చట్నీ గుంత పొంగనాల్లోకి టేస్టీ టేస్టీ పల్లి చట్నీ రెడీ అయింది.